అందరికీ నమస్కారం. తెలుగు లెస్స ఛానల్కి స్వాగతం. నేను సునీత. ఈరోజు వీడియోలో Narasimha Satakam నుంచి మరో మంచి పద్యాన్ని తెలుసుకుందాం. బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పనుగాని మరణకాలమునందు మరతునేమో. యావేల యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కఫవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత గంపముద్భవమంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణాయంచు బిలుతునో శ్రమ చేర బిలువలేను. నాటికిప్పుడు చేసెద నామ భజన దలచెదను జేరి వినవయ్య ధైర్యముగను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. భావం: ఆభరణముల చేత ప్రకాశించువాడా, దుష్ట సంహార, పాపములను దరిచేరనీయనివాడా, ధర్మపుర నివాసి ఓ NarasimhaSwamy, నీకిదే నా నమస్కారం. బ్రతికియున్నంతకాలము నీ భజన చేయుట మానని తండ్రి, కానీ మరణకాలమునందు మరచిపోయేదనేమోనని వ్యాకులత పడుతున్నాను. ఆనాడు యమభటులు వచ్చి నా ప్రాణములు తీసుకుని పోవునప్పుడు కఫవాత పైత్యముల వలన భయంకరమైన వణుకు పుట్టి ఆయాసముతో నారాయణ అని ఉచ్చరించగలనో లేదో అని సందేహం కలుగుతున్నది. కావున నేనిప్పుడే భక్తితో నిన్ను మనస్ఫూర్తిగా స్మరించి భజించెదను తండ్రి. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.